హలో వ్యూవర్స్, ఈరోజు మా గార్డెన్లో కలర్ఫుల్ పూలు కోసుకుంటూ మాట్లాడుకుందామా. ఇది శంకు పూల చెట్టు అనమాట. మీకు చూపిద్దామని అన్నీ చూపిస్తున్నా. ఎప్పుడు పూలు చూపిస్తా కదా, శివుడికి ఇష్టమైన పూలు. చూడండి, చిన్న చెట్టుకి చాలా పూలు పూస్తాయి. ఇది ఆరెంజ్ కలర్ మందారం, చిన్న చెట్టు, రోజుకి 5-6 పూలు పూస్తాయి. ఆ సైజ్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇది వైట్ కలర్ దేశవాళీ నాటు మందార. చూసారా మొగ్గలు కనిపిస్తున్నాయా చెట్టు నిండా కొమ్మ కొమ్మకి. ఇది పీచ్ కలర్ జూకా మందార, ముందర అలా వేలాడుతూ ఉంటుంది అనమాట. భలే బాగుంటాయి ముద్ద పూలు. పెంచుకుంటున్నారా అందరూ మొక్కలు? నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఇది దేశవాళీ క్రీమ్ కలరు నాటు మందారం, రెక్క మందారం. చూడండి ఎంత బాగుందో. ఇది బగడబంతి వైట్, కుండీలో పక్కన పెట్టా చిన్న కొమ్మ చూడండి, గుత్తులు గుత్తులు ఎన్ని ఉన్నాయో పూలు. తప్పకుండా పెంచుకోండి, బద్దకించకుండా. 4 కుండీల్లో పెట్టుకుంటే దేవుడికి సరిపోతాయి. బయట కొనకుండా మన ఇంటి పూలు పెట్టుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఇది పింక్ కలరు దేశవాళీ చిట్టి మందారం, చెట్టు నిండా పూస్తాయి పూలు, నక్షత్రం లాగుంటాయి. భలే బాగుంది కదా. ఇది ఎర్ర నాటు మందారం. తప్పకుండా పెంచుకోండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.